నమస్తే, welcome to R V M C T V. Power star Pawan Kalyan పోటీ చేస్తున్నటువంటి పిఠాపురం నియోజకవర్గంలో రోజుకు ఒక ఇంట్రెస్టింగ్ వ్యవహారం అక్కడ జరుగుతూ ఉంది. ఒక ఇంట్రెస్టింగ్ సబ్జెక్టు అక్కడ చోటు చేసుకుంటూ ఉంటుంది. ఈ నామినేషన్ ఘట్టం ముగిసిన తర్వాత మరి ఇక్కడ ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ నుంచి పవన్ కళ్యాణ్కి ప్రత్యర్థిగా వంగ గీతా విశ్వనాథ్ గారు పోటీలో ఉన్న విషయం మీ అందరికీ తెలిసింది. అదేవిధంగా మరి పవన్ కళ్యాణ్ పేరుతో గలటువంటి ఓ ముగ్గురు వ్యక్తులతో వీళ్ళు నామినేషన్ వేస్తే వైఎస్ఆర్సీపీ, అలాగే గీత పేరుతో ఉన్నటువంటి ఇంకో నలుగురు వ్యక్తులతోటి జనసేన వాళ్ళు నామినేషన్లు వేయించారు. సో ఇవన్నీ ఇలా ఉండగా వీటన్నిటికంటే ఆసక్తిదాయకమైనటువంటి ఓ సంఘటన చోటు చేసుకుంది పిఠాపురం నియోజకవర్గంలో. అదేంటి అంటే ఏడిద భాస్కర్రావు అని ఒక చెప్పులు కుట్టుకునే ఒక విద్యావంతుడు, చెప్పులు కుట్టుకునే ఒక విద్యావంతుడు అక్కడ పవన్ కళ్యాణ్ గారి మీద నామినేషన్ దాఖలు చేశారు. పవన్ కళ్యాణ్ గారి మీద, వైసీపీ వంగ గీత గారి మీద కూడా అతను నామినేషన్ దాఖలు చేశారు. ఈ ఏడిద భాస్కర్ రావు గారు పిఠాపురంలో గవర్నమెంట్ కాలేజీ ఎదురుగుండా చెప్పులు కుట్టుకుంటారు. అయితే ఇతను డిగ్రీలో పొలిటికల్ సైన్స్ చదివాడు. ఇతను డిగ్రీలో పొలిటికల్ సైన్స్ చేసి మరి నియోజకవర్గంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, నిరుద్యోగుల యొక్క వాళ్ళ గళం అసెంబ్లీలో వినిపించాలి అనే ఏకైక నినాదంతో అతను ప్రచారం చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. అనేక సందర్భాల్లో ఎవరైనా ప్రెస్ వాళ్ళు, ఏదైనా గ్రామస్తులు అతన్ని అడిగితే, నువ్వు చేసుకునే పని ఏంటి, నువ్వు ఇంత పెద్ద వ్యక్తి వ్యక్తులు ఓ పక్కన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, మరో పక్కన ఆమె మరి ఎంపీ చేసింది, ఎమ్మెల్యే చేసింది, వా వాళ్ళతో సమానంగా నువ్వు నామినేషన్ చేసావు, మరి నీ గెలుపు అవకాశాలు ఎలా ఉంటాయి అని ఎవరైనా ప్రశ్నిస్తే, మరి అమెరికా ప్రెసిడెంట్ అబ్రహం లింకన్ ఒకప్పుడు చెప్పులు కుట్టుకునే కదా అమెరికాకు ప్రెసిడెంట్ అయ్యాడు, మరి అతను అవ్వగలిగింది నేనెందుకు అవ్వలేనంటూ ఎంతో ఆత్మవిశ్వాసంగా ఆయన చెప్తా ఉన్నాడు. ఆయన తెల్లవారు లేస్తే పిఠాపురం నియోజకవర్గంలో శుభ్రంగా ఆయన క్యారేజీ పెట్టుకుని, ఏదో చిన్న బండి ఉంది ఆయనకి, ఆ బండి మీద ఊరూరు ఊరూరు తిరిగి పిఠాపురం ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి చేబ్రోలు, గొల్లప్రోలు, ఉప్పాడు కొత్తపల్లి ఇటువంటి ప్రాంతాల్లో తిరిగి ఇంటింటికి వెళ్ళి ఆయన అక్కడ ఉన్నటువంటి యువకులు ఆకట్టు విధంగా ఆకట్టుకునే విధంగా అతను ప్రచారం చేస్తూ ఉన్నాడు. నియోజకవర్గంలో నన్ను గెలిపించండి, మరి ఇక్కడ ఉన్నటువంటి ఎంతోమంది నిరుద్యోగ యువకులు ఉన్నారు, యువతి యువకులు ఉన్నారు, మరి వీళ్ళందరి కోసం నేను అసెంబ్లీలో నా వాణి గట్టిగా వినిపిస్తాను, ఎక్కువ ఉద్యోగాలు పిఠాపురం నియోజకవర్గం వచ్చేలా నేను చేస్తాను, పిఠాపురంలో యువత ఎవరూ ఖాళీగా ఉండకుండా అందరికీ కూడా ఉపాధి అవకాశాలు నేను కల్పించే ప్రయత్నం చేస్తాను అంటూ మరి ఇతను ఒంటరి పోరాటం చేస్తూ ఉంటే చాలామంది ఆశ్చర్యపోతూ ఉన్నారు. ముఖ్యంగా ఇతనిలో ఉన్న ఆత్మవిశ్వాసం ఏంటి, ఇతను నిజంగా గెలుస్తాడా, గెలుపు అవకాశాలు ఉన్నాయా అని చెప్పేసి. మీకు గుర్తుందో లేదో తెలంగాణలో బర్రెలక్క ఈ విధంగానే ఫేమస్ అయింది. ఆవిడ గెలవలేదు కానీ ప్రచారంలో మాత్రం ఒక స్టేజ్లో ఉంది ఆవిడ. బర్రెలక్క అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా తెలియని వారు లేని విధంగా ఆమె అక్కడ సోషల్ మీడియాలో వైరల్ అయింది. సో ఇక్కడ కూడా ఏడిద భాస్కర్రావు టార్గెట్ ఒకవేళ నిజంగా గెలుపు సాధించకపోయినా కనీసం నేను జనానికి ఎంతో కొంత తెలుస్తాను, చెప్పులు కుట్టుకునేవాడిగా నన్ను చూస్తున్నారు. అయితే నేను పొలిటికల్ సైన్స్ చదివాననే విషయం నేను అప్పుడు ఇక్కడ నామినేషన్లో నా అఫిడవిట్ చూస్తే కానీ ఎవరికి తెలియలేదు. సో నన్ను చూసిన వాళ్ళందరూ కూడా ఏదో నిరక్షరాస్యులు అనుకుంటున్నారు. నాకు ఏ ఉద్యోగం రాక ప్రభుత్వాలు అనేక ఉద్యోగాలు నేను దరఖాస్తు చేసుకున్నాను, అనేక పరీక్షలు రాశాను, కానీ నాకు రిజర్వేషన్ ఉన్నా కానీ మరి నాకు సరైన రికమెండేషన్ లేకో ఇంకోటో ఇంకోటో మరి నేను నిరుద్యోగం ఉండిపోతే నా కుల వృత్తి, నా పూర్వీకుల వృత్తి ఏదైతుందో ఆ వృత్తిని నమ్ముకుని నేను పొట్ట పోషించుకుంటున్నాను. నా భార్య పిల్లల్ని, నా తల్లిదండ్రుల్ని అదే వృత్తి మీద నేను వాళ్ళని ఉపా పొట్ట పోషించే ప్రయత్నం నేను చేస్తూ ఉన్నాను. సో నా బాధ ఎవరికి రాకూడదు, నాకులాగా ఎవరు నిరుద్యోగ మిగిలిపోకూడదు, నాకులా కుల వృత్తి ఎవరు అంకితం కాకూడదు, చదువుకున్న వాళ్ళందరూ కూడా మంచి ఉద్యోగస్తులు కావాలి అనేసి ఆయన ఇంటింటికి చెప్పుకుంటూ వెళ్తూ ఉంటే చాలామంది చాలా ఇంట్రెస్టింగ్గా అతను చూస్తూ ఉన్నారు. Okay, thank you so much. Thank.